జై శ్రీరామ్. వినాయక చవితి వస్తుంది అంటే చాలు ఇంటింటా సందడి మొదలవుతుంది. ఎలాంటి విగ్రహాన్ని అర్చించాలి, తొండం ఏ వైపున ఉన్నటువంటి విగ్రహాన్ని అర్చించాలి లాంటి ధర్మ సందేహాలు అనేకం కలుగుతూ ఉంటాయి. పార్వతీదేవి తన వంటి నలుగుమట్టితో బొమ్మను తయారు చేసి ప్రాణం పోసి వినాయకుణ్ణి సృజించింది. ఆ కారణం చేత మనమందరము కూడా నాలుగు చేతులతో మూషిక వాహనం కలిగి ఉన్నటువంటి మట్టి వినాయకుణ్ణే అర్చించాలి. విఘ్నేశ్వరుడు ఓంకారానికి ప్రతీక. సంస్కృత భాషలో ఓం అనే అక్షరానికి పొల్లు తొండానికి ప్రతీక. ఆ పొల్లు వినాయకుడి యొక్క ఎడమ చేతి వైపే ఉంటుంది కాబట్టి తొండం ఎడమ చేతి వైపు ఉన్న విగ్రహాన్ని అర్చించాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. విఘ్నేశ్వరుడికి ఎడమ చేతిలో మోదకం ఉంటుంది. ఆయన ఆ మోదకాన్ని ఆరగించాలి అంటే తొండాన్ని ఎడమ వైపుకు తిప్పి మాత్రమే ఆరగించాలి. ఆ కారణం చేత కూడా తొండం ఎడమవైపు ఉన్నటువంటి విగ్రహాన్ని అర్చించాలి అని చెప్తూ ఉంటారు. నిజానికి ఆయన ఎప్పుడూ మోదకాలను ఆరగిస్తూ ఉండడు. మోదకాన్ని ఆరగించిన తరువాత ఆయన తొండాన్ని ఆయన ఎటు కావాలంటే అటు కదుపుకుంటూ ఉంటాడు. ఇక్కడ విఘ్నేశ్వరుణ్ణి ఎంత భక్తితో అర్చించాము అనేటటువంటిదే ప్రధానం తప్ప తొండం ఎటువైపు ఉన్నది అనేటటువంటిది ప్రధానం కానే కాదు. భక్తితో అర్చించినటువంటి వారిని భగవంతుడు అనుగ్రహిస్తాడే తప్ప ఆగ్రహించడు. కాబట్టి మనం అందరము కూడా అనవసరమైనటువంటి సందేహాలను పక్కన పెట్టి భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరుణ్ణి విఘ్నాలు తొలగించటం కోసము అర్చించి ఈ సంవత్సరమంతా విజయాలని పొందుదుముగాక.